అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. అనంత విజయం, అనంత విజయమనే శంఖం యుధిష్ఠిరుడి శంఖం. రాజా రాజు, కుంతీపుత్రః కుంతీదేవి కుమారుడు, యుధిష్ఠిరః యుధిష్ఠిరుడు, నకులః నకులుడు, సహదేవః సహదేవుడు, చ మరియు, సుఘోష సుఘోషమనే శంఖం నకులుడి శంఖం, మణిపుష్పకౌ మణిపుష్పకమనే శంఖం సహదేవుడి శంఖం. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. యుధిష్ఠిరుడు అంత విజయం అనే శంఖాన్ని ఊదగా, నకులుడు సుఘోషం, సహదేవుడు మణిపుష్పకం అనే శంఖాలను ఊదారు. ఈ శంఖధ్వనులు పాండవ సైన్యంలో ధైర్యాన్ని నింపగా కౌరవ సైన్యంలో భయాన్ని పెంచాయి. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. ఈ శ్లోకం పాండవుల ఐక్యత, శక్తి మరియు యుద్ధ సిద్ధతను ప్రతిబింబిస్తుంది. యుధిష్ఠిరుని అనంత విజయం శంఖం అతని ధర్మం మరియు అజేయతకు ప్రతీక. నకులుని సుఘోషం మధురమైనది కానీ శక్తివంతమైన శబ్దాన్ని సూచిస్తుంది. సహదేవుని మణిపుష్పకం ఆభరణాల వంటి ప్రతిధ్వనిని కలిగించే శంఖం అందాన్ని మరియు శక్తిని కలిపి చూపిస్తుంది. ఈ శంఖధ్వనులు కేవలం యుద్ధానికి సంకేతమే కాదు, పాండవుల నైతిక బలం మరియు ఆత్మ విశ్వాసాన్ని ప్రపంచానికి తెలియచేస్తున్న శబ్దాలు.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.